Hi friends, welcome to Devi cooking world. ఈరోజు ఈ చట్నీ ఏంటో అనుకుంటున్నది tamota chutney చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ చట్నీ మాత్రం చాలా బాగుంటుంది, మిస్ కాకుండా అసలు స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. దానికి కావాల్సిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవైతే పోపు సామాన్లు. ఇది ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే కనుక పోపులు మాడిపోతాయి, టేస్ట్ ఉండదు. అందుకని సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేనైతే సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత ఎండుమిర్చి కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడికి కొంచెం పోపుల్లోనే అల్లం ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని కొంచెం అయితే అల్లం ముక్కలు కూడా అయితే వేసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అవి కూడా వేసుకొని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇందులోనే కరివేపాకుని కూడా వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇవి కూడా మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇందులోనే టమోటాల్లోనే కొంచెం చింతపండు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట, పుల్లగా కూడా ఉంటుంది. చింతపండు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకున్న ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. మేమైతే క్రిస్టల్ ఉప్పు అయితే వాడుతున్నాము. ఇవైతే మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పెట్టుకోకూడదు. నేనైతే చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకుంటున్నాను. నేను చూపించిన విధంగానే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మిక్సీ పెట్టేసుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపు అయితే పెట్టుకోవాలి. పోపు చాలా బాగుంటుంది అనమాట, తింటుంటే పండుగ తగులుతూ ఉంటుంది కదా. సో కొంచెమే చిన్న మినపప్పు, శనగపప్పు, ఆవాలు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న పోపుని అంతటిని కూడా మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చళ్ళు అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా ఒకసారి ట్రై చేయండి. దోశల్లో కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.